Hero Ram Charan గారు అయ్యప్పమాలలో ఉండి kadapa dargahను దర్శించుకుని హిందువుల మనోభావాలను దెబ్బతీసినందుకు నిరసనగా యావత్ హిందూ సమాజం ఆయన సినిమా గేమ్ ఛేంజర్ను బహిష్కరించాలని janajagarana samithi పిలుపునిస్తుంది. అయ్యప్ప మాలలో ఉండి దర్గాను దర్శించుకోకూడదని తెలిసినా కూడా వచ్చానని ram charan గారు ముస్లిం మత పెద్దలతో గర్వంగా చెప్పుకున్నాడు. ram charan గారికి కళ్ళు నెత్తికెక్కి అహంకారంతో అయ్యప్ప మాలను అపవిత్రం చేశాడు. అయ్యప్ప మాలలో లేనప్పుడు hero ram charan గారు ఏఆర్ రెహమాన్ను సంతృప్తిపరచడానికి సున్తీ చేయించుకున్నా కూడా హిందువులకు ఎటువంటి అభ్యంతరం లేదు. ఉపాసన గారు, మీ భర్త సెలబ్రిటీ కదా, ఏం చేసినా చెల్లుతుందనుకుంటే హిందూ సమాజం చూస్తూ ఊరుకోదు. అయ్యప్ప మాల దీక్ష నియమాలను అతిక్రమించినందుకు తప్పకుండా శిక్ష అనుభవించాల్సిందే.